నరుకూరు నుండి హైదరాబాద్కి లోడ్ వచ్చింది. ప్రజెంట్ నరుకూరు లోడింగ్ పాయింట్లో ఉన్నా. ఇది వచ్చేసి ప్లాస్టిక్ కవర్ లోడ్ భయ్యా. సో వేమెంట్ వేసుకున్నాను. ఎంటీ వచ్చేసి 5230 కిలోలు వచ్చింది. లోడింగ్ పాయింట్లో బండి పెట్టుకున్నాను, వేరే బండి అక్కడ లోడ్ అవుతుంది. ఈ మధ్య లోడ్లు లేవు. సో ఎలానో ఖాళీగా ఉన్నా కదండి తిరుపతి వెళ్ళాను. చాలా రోజుల నుండి వెళ్తాను అనుకుంటున్నా. ఆల్మోస్ట్ ఒక 1 year 1.5 year నుండి వెళ్తాను అనుకున్నా. మొన్నట్లు లోడ్లు ఏంటి లేవు కాబట్టి తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాను. నేను తిరుపతి వెళ్ళిన తర్వాత బండికి ఒక లోడ్ వచ్చింది, అది కూడా లోకల్ లోడు. వేరే డ్రైవర్ వెళ్ళి కంప్లీట్ చేసుకుని వచ్చారు ఆయన. తర్వాత మనకి నిన్న మార్నింగ్ నేను వచ్చాను. నిన్న అయితే లోడ్ అయితే లేదు, ఈరోజు అయితే లోడ్ వచ్చింది. ఇది హైదరాబాద్కి. లోడింగ్ అయితే సక్సెస్ఫుల్గా 7 గంటలకల్లా కంప్లీట్ అయిపోయింది. పట్టా కూడా కట్టేశారు మనోలేని. సో టైం ఇప్పుడు వచ్చి 7 అవుతుంది. ఇది సెకండ్ టైం వెళ్తున్నాను వేమెంట్ వేసుకొని. ఆల్రెడీ ఫస్ట్ టైం వెళ్ళి వేమెంట్ వేసుకున్నాను, ఇది సెకండ్ టైం. ఇది అంతకుముందు వేరే మెటీరియల్ ఉంటుంది. అన్లోడింగ్ పాయింట్ ఒకటే కానీ కాకుంటే వేరే మెటీరియల్. తర్వాత ఇప్పుడే తీసుకుని వెళ్తుంది, ఇది వేరే మెటీరియల్. ఇది వెళ్ళి కాటా వేసుకొని పేపర్లు ఇచ్చేస్తే ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోయి పోయా. సో మొత్తానికి హైవే అయితే ఎక్కిపోయాను భయ్యా. ఎలానో తెలిసిన రూటే కాబట్టి కాటాతోనే అన్లోడింగ్, సేమ్ రూట్ వెళ్ళిపోవాలి. ఇంకోటి ఏంటంటే టీపీ అయిపోయింది. యాక్చువల్లీ 8వ తారీఖు అయిపోయింది టీపీ. ఈ మధ్యన ఎటు వెళ్ళలేదు కాబట్టి లాస్ట్ ట్రిప్ కూడా విజయవాడ వెళ్ళాను. విజయవాడ వెళ్ళేటప్పుడు లోడ్ ఎక్కడి నుండి తీసుకెళ్ళాను, ఈ లోడ్ కూడా అక్కడి నుండి. అది విజయవాడ తీసుకెళ్ళాను, ఇదేమో హైదరాబాద్ తీసుకెళ్తున్నా. ఇప్పుడు బార్డర్ క్రాస్ అవుతాను కాబట్టి టీపీ అనేది ఎట్టి పరిస్థితిలో ఉండాలి. అందుగురిండని టీపీ గురించి అమౌంట్ తీసుకున్నాను. మంత్లీ permit కాబట్టి డీసీఎంకి 2000 క్యాష్ తీసుకున్నాను. వెళ్ళేదారిలో టీపీ ఎలా చేయించాలి, ఇంకెటువంటి ఇబ్బంది లేకుండా ఇదే రూట్ వెళ్ళిపోతాను. వెయిట్ ఏమో 5.5 టన్నులు వచ్చింది, మనది పాసింగ్ 7.5 టన్నులు కాబట్టి పర్లేదు. కాటా బిల్లు కూడా మన దగ్గరే ఉంది. ఇంకెక్కడ ఆపరు, ఓన్లీ పిడుగురాళ్ళ టోల్గేట్ దగ్గర ఒక దగ్గర ఆపుతారు. అక్కడి వరకు వెళ్ళిపోయి అక్కడ ఒకవేళ ఆపితే ఆ కాటా స్లిప్ చూపించి అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అయిపోవడము. ఈ మధ్యన తిప్పే ట్రిప్పుల్లోన లైట్ లోడ్ అంటే ఇదేని. లాస్ట్ ట్రిప్ కూడా విజయవాడ వెళ్ళేటప్పుడు 10 టన్నులు లోడ్ తీసుకెళ్ళాను, ఇంకో 10 టన్నులు లోడ్ తీసుకొచ్చాను. దానికి ముందు ట్రిప్లో కూడా అదేని ఓవర్ లోడ్ తీసుకెళ్తున్నాను. కానీ ఈ ట్రిప్లోన అండర్ లోడు. రేపు అక్కడ నుండి వచ్చే ట్రిప్కి అయితే అది కూడా 7.5 టన్నులు 8 టన్నులు అన్నారు. ఆల్రెడీ లోడ్ అయితే మాట్లాడేస్తున్నారు. మనం ఇది అన్లోడ్ చేయడమే లేటు, ఆ లోడ్ తీసుకోవచ్చు. ఇది కాటన్ అన్లోడ్ అవుతుంది కాబట్టి అది కూడా పక్కనే శంషాబాద్ దగ్గరలేని. ఇది అన్లోడ్ అయిపోయిన వెంటనే ఆ లోడింగ్ పాయింట్కి వెళ్ళి ఆ లోడ్ చేసుకుని మళ్ళీ రేపు ఈవినింగ్ ఈ టైం కల్లా పెద్దంబర్పేట దాటేటట్టు చూసుకోవాలి. ఈ మధ్య అయితే లోడ్లు ఎక్కువ లేవు. ఎలానో పండగ దగ్గరకు వస్తుంది, ఊరెళ్ళనీకి ఆలోచిస్తున్నాను కాబట్టి లోడ్లు దొరికినప్పుడే గట్టి కొట్టాలి. పండగ వరకు అయితే లోడ్లు అనేవి అంతగా ఉండవు భయ్యా, కానీ ఏదో ఒక లోడు దొరికింది లోడు వేసుకుని వెళ్ళిపోవాలి అంతేనే. ఏ లోడు దొరికితే ఆ లోడ్ వేసుకోవచ్చు. పండగ తర్వాత నార్మల్గా కంటిన్యూగా లోడ్లు ఉంటాయి. మేదరమెట్ల వచ్చేసి ఇంకొక 10 కిలోమీటర్లు ఉంటుంది. దానికి ముందు ఇది ఒక డాబా, పంజాబీ ఫ్యామిలీ డాబా అంటే ఇది. ఇక్కడ ఆపుకొని భోజనం అయితే చేస్తాను భయ్యా.
సో మళ్ళీ ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోతున్నా. బాగానే ఉంది. దాల్ రోటీ తీసుకున్నా. సో ఫుడ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఈ డాబా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే కంటిన్యూ తిరుగుతుంటాను కదా ఈ హైదరాబాద్. వెళ్ళేటప్పుడల్లా ఇక్కడ ఆపేసి భోజనం టైంలోనే తినేసి వెళ్ళిపోతే బెటర్. బాగానే ఉంది ఫుడ్ అయితే. సో మొత్తానికి పిడుగురాళ్ళ టోల్గేట్ దగ్గరికి వచ్చాను. టోల్గేట్ ముందునున్న దాటాక చూద్దాం అక్కడ ఏమి అడుగుతారా లేదా ఏంటనేది. నార్మల్గా అయితే ఎంట్రీ చేసి వెళ్ళాలి. ఓవర్లోడ్ ఉంటే మాత్రం ఆపేసి ఎక్కడ లేనివని చెక్ చేస్తారు. సో మనకైతే ఓవర్లోడ్ ఏం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈరోజు ఏంటో టోల్ గేట్ ముందైతే ఆర్టీఓలో ఉన్నారు, టోల్ గేట్ దాటాక సేల్ ట్యాక్స్లు ఉన్నారు. ఆర్టీఓలకైతే ఎంట్రీ ఇచ్చాము, సేల్ ట్యాక్స్లు అయితే చెక్ చేస్తారు. పేపర్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఏమనలేదు. మరి మార్నింగ్ 7 గంటలకల్లా అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోయేటట్టు చూడాలి. రేపు లోడ్ ఉంది కదా, సో అందుకే ఒకవేళ లోడ్ లేకుంటే పర్లేదు, మధ్యన ఎక్కడైనా ఆపుకొని వెళ్ళిపోయి ఉంటున్నాం. లోడ్ ఉన్నది కాబట్టి మార్నింగ్ 7 గంటలకల్లా నో ఎంట్రీ టైం కల్లా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి అక్కడ కట్లు ఇవన్నీ ఇప్పేస్తే వాళ్ళే దింపేస్తారు 11 లోపల. 11కి మళ్ళీ లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతుంది. మన వాళ్ళు ఒక 2 గంటల్లో లోడ్ చేసి పట్టా ఏమైనా కట్టేసి ఇచ్చేస్తారు. చూద్దామా ఎంత టైం అవుతుంది ఏంటనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి వెళ్ళిన వరకు మనకు తెలియదు కదా. చెక్ పోస్ట్ అయితే దాటాను. టీపీ అయిపోయి ఉంటుంది కదా, టీపీ తీసుకున్నా. ఇది వచ్చేసి నెక్స్ట్ మంత్ 19 వరకు టైం ఉంది. ఈరోజు 21వ తారీఖు, అంటే మార్నింగ్ 2 అయిపోయింది కదా, 21వ తారీఖు ఈరోజు. అంటే నెక్స్ట్ మంత్ 19 వరకు ఇది వ్యాలిడిటీ ఉంటుంది. అప్పటి వరకు ఎన్ని ట్రిప్పులు అయితే అన్ని ట్రిప్పులు కొట్టుకోవడమే. మొత్తానికి పెద్దంబర్పేట అయితే దాటాను భయ్య. ఇంకొక 20 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుండి కాటాదాని డెస్టినేషన్కి వచ్చేసి. టైం ఇప్పుడు వచ్చి 5 నిమిషాలు తక్కువ 6 అవుతుంది. సో ఇంకొక గంట ఉంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతా. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ ఆపేసా, లేదంటే వెళ్ళిపోయి ఉంటున్నాం. ఒక చిన్న మ్యాటర్ అయ్యింది, దానివల్ల అక్కడ ఆపేసాను బండి. సో ఏం పర్లేదులే, ఇంకొక గంట ఉంది కదా, నో ఎంట్రీ ఏంటి పడదు. 7 గంటలకు నో ఎంట్రీ. మనం ఇప్పుడు వెళ్ళి అక్కడ అన్లోడింగ్ పాయింట్లో పెట్టినా కూడా మన వాళ్ళు వచ్చి 9 గంటలకు అన్లోడ్ స్టార్ట్ చేస్తారు. గంట గంటన్నరలో అన్లోడ్ కంప్లీట్ అయిపోద్ది. అన్లోడ్ కంప్లీట్ అయిన వెంటనే కూడా బయటికి వెళ్ళనీకి అవ్వదు కాబట్టి అక్కడే పెట్టుకోవాలి. బండి కానీ మధ్యన ఆపుకుంటే ఈ టైం కల్లా అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోయాడు. సో మధ్యన ఆపేసాను, దానివల్ల కొద్దిగా లేట్ అయిపోయింది. అయినా పర్లేదులే, టైం ఎలానో ఉంది కదా. నార్మల్గా అయితే ఒకవేళ టైం దాటిపోతే అవుటర్ మీద నుండి వెళ్ళిపోయాడు అన్లోడింగ్ పాయింట్కి. ఎలానో టైం ఉంది కాబట్టి రూట్ నుండి పోతున్నా. అలా వెళ్తే ఒక 15-20 కిలోమీటర్లు ఎక్స్ట్రా వస్తుంది. ఇలా వెళ్తే ఒక 15-20 కిలోమీటర్లు సేవ్ అవుద్ది, ప్లస్ టోల్ గేట్ కూడా సేవ్ అవుద్ది.
Outer toll gate. కాటాదని అయితే వస్తాను భయ్య, బండి ఇక్కడ పెట్టుకున్నా. అక్కడ వేమెంట్ అది మన వాళ్ళు అయితే వేమెంట్ వేసే వాళ్ళు రాలేదు ఇంకా. వాళ్ళు వచ్చాక వేమెంట్ పెట్టుకుంటాను. ఆ నెంబర్ పైన ఒక నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేస్తే మన వాళ్ళు వస్తారు ఆ అన్నలు. చూద్దాము, వేమెంట్ అయితే ఎక్కించాను. మన వాళ్ళు వచ్చి అది ఆన్ చేసేటప్పుడు మళ్ళీ పక్కకు తీసుకొని ఆన్ అయ్యాక మళ్ళీ పైన పెట్టుకోవాలి.